హలో గైస్, ఈ వీడియో వచ్చేసి చిల్డ్రన్స్ డే రోజు తీసింది.
Happy children's day తల్లి.
అండ్ అలాగే నా బర్త్డే వ్లాగ్ కూడా చూసేయండి.
అమ్మా.
యశుని వచ్చేసి ఆ రోజు ఇందిరాగాంధీ స్టైల్ రెడీ చేద్దాం అనుకున్నాను అనమాట.
Happy children's day.
ఈసారి నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ రెడీ చేస్తాను. స్కూల్కి అయితే దించేయడానికి వెళ్ళా అనమాట. వెళ్తే అక్కడ వాళ్ళైతే బయట ఇలా డెకరేట్ చేశారు. నేను జస్ట్ బయటే తీసాను, ఇంకా లోపలికి వెళ్ళలేదు కదా. ఇంటికి వచ్చేసరికి
యశు స్కూల్లో ఏమి ఇచ్చారు?
Book, chocolate.
Painting book ఇచ్చారా? ఓకే, ఇప్పుడు నువ్వు పెయింటింగ్ చేస్తున్నావా? ఓకే.
చూడు, ఇప్పుడు నేను ఎలా ఇస్తాను.
దానికి గ్రీన్ వే.
ఇది పింక్ కాదు. పెయింటింగ్ ఎంత బాగుందో. ఏమనుకోకుండా ఎక్కువ ముంచుతాను వాటిల్లో.
పర్వాలే,
ఇంక ఇంటికి రాగానే పెయింటింగ్ వేస్తానని కూర్చుందనమాట.
నెక్స్ట్ టైం లైట్గా ముంచు.
ఏవో ఒక టూ పేజెస్ వేసింది, తర్వాత నన్ను వేయమంది. ఇంకా ఆ రోజు అలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నా బర్త్డే వ్లాగ్. నా బర్త్డే వచ్చేసి నవంబర్ సిక్స్టీన్. సో జస్ట్ సింపుల్గానే చేసుకున్నా అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ లేరు, లక్కీ లేడు, ఇది ఫస్ట్ టైం ఇలాగ వాళ్ళిద్దరూ లేకుండా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. కర్రీ వచ్చేసి బీన్స్ ఇంకా బంగాళదుంప అయితే చేశాను, ముల్లంగి పులుసు అనమాట. బిర్యానీ చేశాను, వెజ్ బిర్యానీ. యశు ఆ రోజు ఇంక ఇంట్లోనే ఉంది, హాలిడే ఇచ్చారు. ఇది వచ్చేసి నేను కేక్ చేశాను అనమాట, బిస్కెట్ కేక్. మా యశు కూడా కేక్ చేయడానికి రెడీ అయిపోయింది.
ఆల్రెడీ నువ్వు కేక్ అది మిక్స్ చేస్తే చాలు, ఇంకోటి. ఓకేనా?
టూవా? ఇది టూవా?
వచ్చేసి మా యశు అయితే కేక్ ప్రిపేర్ చేస్తుంది, ఓరియో కేక్ అనమాట. సో నేనైతే మిక్సీ చేస్తాను, తను చేయలేదు కదా. ఇందులో కొంచెం పాలు వేసేద్దాం, కొంచెం అంటిస్తుంది కదా, నువ్వు వేసి మెల్లిగా వేసి వేసేద్దాం. వేసి
మార్నింగే కేక్ చేస్తా అంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ రావడంతో ఆటలో మునిగిపోయింది అనమాట. నేనైతే వన్ కేక్ చేసాను. అది ఇంట్లో వర్క్ అవుతుంది, మా హౌస్ రీమోడలింగ్ చేస్తున్నాం అనమాట, ఆ వర్క్ అవుతుంది. సో అది కట్ చేసి ఇంకా వర్కర్స్కి అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకో కేక్, టూ కేక్స్ కావాలని పేచీ పెట్టిందనమాట. ఏదైనా అనుకుందంటే చేసే వరకు మరి వదిలిపెట్టదు. సో తన కోసం అని చెప్పేసి ఇంకో త్రీ బిస్కెట్స్ బిస్కెట్ ప్యాకెట్స్తో అయితే నేను ఓరియో కేక్ అయితే చేశాను. కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈసారి లక్కీకి కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఆల్రెడీ ఇది ఈ కేక్ చేయడంలో నేను ఎక్స్పెక్ట్ అయిపోయిన, వేరే కేక్ వచ్చినా రాకపోయినా ఈజీగా అయితే ఈ కేక్ ఎప్పుడైనా చేసేయగలనని కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసింది. చాలా స్పాంజ్ టైప్ వచ్చిందనమాట. సో ఇది ఆఫ్టర్నూన్ అయితే కట్ చేసి ఇంక వర్కర్స్కి ఇచ్చాను. ఇంకో కేక్ వచ్చేసి మేము నైట్ అయితే కట్ చేశాను అనమాట. యశు నేను డెకరేషన్ చేస్తాను, లైటింగ్స్ పెడతానని అంది. ఇంట్లో వర్క్ అవుతుంది కదా వద్దని చెప్పినా వినిపించుకోలేదనమాట. ఈలోపు రెండో కేక్ కూడా అయిపోయింది. దీని మీద వచ్చేసి డైరీ మిల్క్ చాక్లెట్ మెల్ట్ చేసి వేసాను అనమాట. ఇది నేను నైట్ నైట్ అయితే కట్ చేశాను.
వచ్చేసామన్నమాట మేము.
సో బెలూన్స్తో డెకరేషన్ చేస్తా అంది కదా, నా బెలూన్స్ నన్నే ఊదుకోమంది.
అండ్
ఒక ఫోర్ బెలూన్స్ అలా ఊదాను తన సాటిస్ఫాక్షన్ కోసం.
ఇప్పుడు మా హస్బెండ్కి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి మాట్లాడు.
ఇక్కడ మా హస్బెండ్కి వీడియో కాల్ చేసి కేక్ అయితే కట్ చేస్తాను అనమాట.
చెప్పండి.
Happy birthday to you.
నా బర్త్డే ఇలా సింపుల్గా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.